ఇవాళ నుంచి నేను ఉద్యోగాలు వెళ్ళడం లేదు.
ఏ నీతేమొచ్చింది
మర్యాద ఇవ్వని మగాడికి నేనెందుకు సంపాదించి పెట్టాలి?
మర్యాద? నేను నీతే మర్యాద తత్తు చేశాను? ఓహో, మా బ్రదర్స్ చెప్పినట్టు నీ తాళ్లతో పసుపు రాసి పిస్తాలా?
మిమ్మల్ని ఎవరు పిసుకమనడం లేదు. మగాళ్లకున్నట్టే ఆడవాళ్లకు కూడా ఆత్మాభిమానం ఉంటుందని తెలుసుకుంటే చాలు.
నాతెందుకు తెలీదు, ఎప్పుడో తెలుసు.
పెద్ద తెలుసు. తెలుసుంటే ఆ రోజు మా అమ్మ వచ్చినప్పుడు నన్ను చెయ్యెత్తు కొట్టేవారా? మా అక్కల్ని బయటికి వెళ్ళమని అనేవారా? మీ అందరి నిర్వాకాలు తట్టుకోలేక ఆవేదంతోనే మా అమ్మ చచ్చిపోయింది. మా నాన్న, మా అన్న, చివరికి కట్టుకున్న మొగుడు కూడా అంత స్వార్థపరులే.
అంతేగాని ఉద్యోగానికి వెళ్ళనంటావు?
నే వెళ్ళను గాక వెళ్ళను.
వెళ్ళతే వెళ్ళతావు. నువ్వు సంపాదించకపోతే నేను సంపాదించలేను అనుకుంటున్నావా? దాని సంపాదన లేకపోతే నేను ఫ్యామిలీని పోషించలేను అనుకుంటుంది. ఒతే వత్త ఒతే వత్త ఆటోతో పది ఫ్యామిలీస్ని పోషిస్తాను. చూపిస్తున్న తడాత ఏంటో.
ఏరా ఫ్రాడు, ఇదిగో ఇచ్చేస్తాను అదిగో ఇచ్చేస్తాను అని ఎన్నిసార్లు నాకు పప్పగాలుస్తావురా? ఎక్కడ్రా నా డబ్బు?
అన్నా అన్నా, ఇంటి ముందు గొడవ చేయొద్దు, ఇచ్చేస్తానుగా.
ఏయ్, డ్రామా ఆడొద్దు. ఆటో తీసుకెళ్లేటప్పుడు ఏం చెప్పావు? డబ్బు మొత్తం ఒకేసారి కడతానని చెప్పావు. ఆ తర్వాత ఏం చెప్పావు? నెల నెలా కడతానన్నావు. రెండు నెలలైంది, ఏం కట్టావు నా పాడి?
అది కాదన్నా, నెల రోజుల నుంచి మా ఆవిడ ఉద్యోగానికి వెళ్ళడం లేదు.
పెళ్ళాన్ని చెబితే వినాలి, పెళ్ళాన్ని తెస్తే తినాలి అని సినిమా కథలు నా దగ్గర చెప్పొద్దు. డబ్బు కట్టి ఆటో పట్టుకెళ్ళు.
అన్నా అన్నా అన్నా, నువ్వు ఇప్పుడు ఆటో తీసుకెళ్ళిపోయావంటే మా ఆవిడ నిన్ను చీప్గా చూస్తుంది.
ఆహా, ఇప్పుడు నేను ఈ ఆటో తీసుకెళ్ళకపోతే మా ఆవిడ నన్ను మరీ చీపుగా చూస్తుంది.
అది కాదన్నా.
చప్పట్లు కొడుతున్నావా? సిగ్గులేదు? కన్న తండ్రివి నువ్వు ఇక్కడ ఉండగానే వాళ్ళ మామగారి చేత ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నాను నీ కన్న కొడుకు.
ఎవరు కట్ చేస్తే ఏమిటయ్యా?
ఒరే శంకరం, నిన్ను ఇంత ఇన్సల్ట్ చేసిన తర్వాత కూడా ఇంకా నీ కొడుకు నువ్వు సపోర్ట్ చేస్తున్నావంటే వాడు నీకేదో చేతబడి చేసి ఉంటాడు. నువ్వను.
రా.
అమ్మ కూడా ఉండుంటే మనకు కాస్త అండగా ఉండేది. ఇప్పుడు అమ్మ కూడా చనిపోయింది. మనకెవరూ లేరని మన భర్తలు మనల్ని సాధించుకు తినడం మొదలు పెడతారు.
కవితను కూడా మన పక్కనే ఇల్లు అద్దెకి తీసుకుని వచ్చేయమంటే మనకు కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా.
అందుకు ఆమె భర్త ఒప్పుకోవాలిగా.
ఎందుకు ఒప్పుకోడు? అపూర్వ సహోదరులాగా అందరం కలిసే ఉంటాం. మీ అక్క చెల్లెలంతా కలిసి ఉంటే మాకు పిత్త హ్యాపీ, పోపుల డబ్బాలాగా. రేయ్, నా ప్యాకెట్ ఇచ్చేరా. అబ్బా, నీకు ఇష్టమని చికెన్ బిర్యానీ తెచ్చాను. అంతా నువ్వే తినేక కడుపులో ఉన్న కపిల్ దేవ్ కూడా కాస్త పెట్టు.
నేను నీకోసం బిర్యానీ ఒకటే కాదు, చికెన్ పకోడీ కూడా తెచ్చా. చూసావా నువ్వంటే నాకు ఎంత ప్రేమ, నా బంగారం, నా కొండ. ఈ శుభ్రంగా తినేసి చేతులు కడుక్కొని ఈ సొక్కాకి తుడిచేసి ఈ పేపర్ మీద ఓ సంతకం పెట్టి పెట్టి.
నువ్వు కూడా ఈ పేపర్ మీద చెగోడిలా చిన్న సంతకం పెట్టవా?
సంతకమా? ఎందుకు?
ఎందుకేమిటి, మా పిల్లలకి అవమానం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటావా?
మీ అమ్మ మీకోసం డబ్బు అడగడానికి వెళ్తే తల్లి అన్న అభిమానం కూడా లేకుండా మీ అమ్మ చావుకు కారణమైన వాడిని ఊరికే వదులుతావా?
మాకు ఒక పైసా కూడా ఇవ్వకుండా మీ తమ్ముడికి లక్షలు లక్షలు పెట్టి ఫ్యాక్టరీ కట్టిస్తాడా? ఆ పగ మేము తీసుకోవద్దు.
వాళ్ళని కోర్టుకిచ్చి మీకు రావాల్సిన ఆస్తి మీరు తీసుకుంటారు అంతే.
అందుకే ఈ సంతకం. ఆస్తిలో కూడా ఆడపిల్లకి హక్కు ఉంది. ఏం పర్లేదు, ధైర్యంగా పెట్టేయండి. నేనున్నాను, వాడున్నాడు, ఆటో వాడున్నాడు. ఏంటి థింకింగ్ చేస్తారు? Don't think, పెట్టేయండి, సంతకం పెట్టేయండి.
మేము సంతకం పెట్టాం.
మేం సంతకం పెట్టాం. మా నాన్న మమ్మల్ని అవమానించినా సరే, మాకు ఆస్తులు ఇవ్వకపోయినా సరే, మా నాన్న మీద కేసు పెట్టాం.
అవును, మమ్మల్ని కని పెంచి ఎంత వాళ్ళ చేసినా వాళ్ళ మీద కేసు పెట్టమంటారా? మేం పెట్టమంటే పెట్టాం.
పెట్టరా
పెట్టాం. మా కుటుంబ గౌరవాన్ని మంట కలపం.
పెట్టరా?
పెట్టను.
అయితే నా బిర్యానీ నాకు ఇచ్చేయి.
అరే ఆగవయ్యా మొగడా.
లేకపోతే ఏంటయ్యా, సంతకాలు పెట్టినోడికి బిర్యానీ ఎందుకు దండగా? మొగుళ్ళు పని బేడ లేకుండా బేవర్స్ రోడ్డు మీద తిరుగుతుంటే అది పిల్లలకి అవమానం కాదు? అప్పులో కనిపించకుండా దాక్కుడు మూతలాడుతుంటే అది పిల్లలకి అవమానం కాదు? ఆడు బాబు మీద కేసు పెట్టుకుంటే పెద్ద అవమానం అయిపోయిందట.
ఏంటి పెద్ద రంకెలేస్తున్నారు? మా నాన్న ఆస్తిలో వాటా అడగడానికి మీకేం హక్కుంది?
ఓతే ఓతే, నాతో హత్తు లేదు, నీతుందిగా, నువ్వు అడగొచ్చుగా.
ఆస్తిలో హక్కుల సంగతి నాకు తెలుసు. ఎవరి మీద ఎప్పుడు ఎలా ప్రొసీడ్ అవ్వాలో కూడా తెలుసు. డబ్బు కోసం మీ వెలితి బుద్ధి ప్రదర్శించకండి.
అబ్బా, అటు ఉద్యోగాన్ని తీ వెళ్ళవు, ఇటు ఆస్తి తేవు. ఇత నువ్వేంటి ఇంట్లో?
పనికిరాని చీపురు కట్టని, మూలపడుండే ఖాళీ బియ్యపు డబ్బాని. ఏంటంట?
కృష్ణ, నువ్వు ఆ పిల్లతో వాదించలేవు కానీ నోరు మూసుకో.
ఏంటి మూసే ట్యాంతు?
చక్కగా ఉద్యోగం చేసుకుంటున్న పిల్లాన్ని చేసుకోలేకుండా చేసావు. ఇవాళ రేపు ఉద్యోగానికి వెళ్దాం అనుకుంటే నువ్వు వచ్చి అక్కడ సంతకం పెట్టు, ఇక్కడ సంతకం పెట్టు అంటూ నీ కక్కుర్తి బుద్ధి చూపించి మొత్తానికి మోసం చేసావు.
ఎరా, వెళ్ళినట్టే వెళ్ళి మామగారింట్లో మకం పెట్టావు. వయసు వచ్చిన పిల్ల ఇంట్లో ఉంది, పైగా దానికి ఒంట్లో బాలేదు. దాని మంచి చెడ్డ చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా?
నేను మాత్రం ఎన్నింటికని ఏడవన్నానా? మా మామగారు మా మరదలకి పెళ్లి పెట్టుకున్నారు. అన్ని ఏర్పాట్లు నన్ను దగ్గరుండి చూసుకోమన్నారు.
మీ మామగారి పనులు చూసుకోవాల్సిందే కాదన్ను. మీ అమ్మ చావుకొచ్చిన మీ అక్కలు చెల్లి కోపగించుకుని వెళ్ళి దాని దినానికి కూడా రాలేదు. పైగా మనం కూడా వాళ్ళ మంచి చెట్లు చూడటం మానేశాం. పెద్దక్కకి ఏడు నెల, దానికి సీమంతం చేయాలి, పుట్టికి తీసుకురావాలి. మీ మొగుడు పిల్లలిద్దరు వెళ్ళి అక్కడ కూర్చుంటే ఇక్కడ ఈ పనులన్నీ ఎవరు చేస్తారా? రేపు మంచి రోజు, ఇద్దరు వెళ్ళి అక్కని తీసుకొద్దాం.
ఆ పురుళ్ళు గిరుళ్ళు మనం ఎక్కడ పోయించగలం నాన్న? అసలే అమ్మలేదు.
మీ అమ్మ లేకపోయినా మనకు తప్పదు కదరా.
మా ఆవిడికి అలాంటి చాకరీలు చేసే అలవాటు లేదు. పురుటికి కావలిస్తే ఖర్చులకు డబ్బులు ఇచ్చేద్దాం, కానీ ఇక్కడ తీసుకురావడం గట్రా పెట్టుకోవద్దు.
రేయ్, తోడ పుట్టినవాడు మాట్లాడాల్సిన మాట అనేది దానికి తొలి కానుపురా. పురిటికి పుట్టింటికి తీసుకురావడమే సాంప్రదాయం.
అటువంటి సాంప్రదాయాలు అవి నాకు తెలియదు.
మా మరదలి పెళ్లి పూర్తయ్యే వరకు నేను మీ కోడలు అక్కడే ఉండాలి. పదవి పోదాం.
రేయ్ ఆగరా, సొంత అక్క పురిటి కంటే నీ మరదల పెళ్లి ఎక్కువైందా నీకు?
అక్కా చెల్లెళ్ళ వల్ల ఏం కలిసి వస్తుంది బూడిదే. మా మామగారి వల్ల ఫ్యాక్టరీ వచ్చింది, పది మందిలో పరపతి పెరిగింది. మిగతా వాళ్ళు ఎలా పోయినా నాకు అనవసరం.
అమ్మా, ఇక్కడ కవిత అనే అమ్మాయి ఉంటుంది.
మేనేజర్ కవిత గారా?
ఆ
ఆఫీస్ రూమ్లో ఉంటారు సార్. వారి అక్కగారు ఇక్కడే ఉన్నారు, మాట్లాడతారండి?
నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా?
చెయ్యికేం చేయాలి? బ్రతకడానికి ఏదో ఒకటి చేయాలిగా.
మేం కష్టపడి పని చేస్తేనే మా మొగుళ్ళు మాకు తిండి పెడతారు. నువ్వు రా, మన పని చూసుకుందాం.
వాళ్ళు ఇంతకు తెగిస్తారనుకోలేదమ్మా. ముందు నువ్వు నేను కవిత కలిసి అక్కయ్యకి సీమంతం చేద్దాం. ఆ తర్వాత అన్ని విషయాలు నేను చూస్తానుగా.
ఆ ఇప్పుడు అక్కకు సీమంతం ఒకటే లోటు. మాకు ఎవరి దయాదాక్షిణ్యాలు అక్కర్లేదు. మా అమ్మ మీ కాళ్ల వేళ్ల పడి మాకు నాలుగు ముక్కలు చెప్పించింది. దాంతో మా బతుకులేవో మేము బతుకుతున్నాం. మీరొచ్చిన పనేదో చూసుకుని మీరు వెళ్ళండి.
కూతురికి సీమంతం కూడా చేయలేని చవట వేదో కింద జమ కడతారమ్మా ఊళ్ళో వాళ్ళు. తల్లి లేని పిల్లల్ని అనాథల్ని చేసి పడేశాడు అని నా మొహాన్ని ఉమ్మేస్తారమ్మా.
మేం ప్రాణాలతో ఉండగా మాకెవరు సహాయం అక్కర్లేదు. మీకంతగా సహాయం చేయాలనిపిస్తే మేం చచ్చాక చివరిసారిగా మా మొహాన పడేస్తారు గుడ్డ, అది మాత్రం వేయండి, అంతే చాలు.
మమ్మల్ని రోడ్డు పాలు చేసినట్టు ఆ చిన్నదాన్ని కూడా రోడ్డు పాలు చేయకండి. అది కూడా మీ వల్ల కాదనుకుంటే మా దగ్గర వదిలేయండి. ఏదైనా ఉద్యోగం ఇప్పించుకుని దాన్ని కాపాడుకుంటాం. పదండి.
పొద్దున్నే సంతకాలు పెట్టమని పట్టుపట్టాం కదా, కొంపతీసి రైలు పట్టాల మీద తలకాయలు కానీ పెట్టేశారేమోరా.
వాళ్ళు రైలు పట్టాల మీద తలకాయ, వాళ్ళు అసలే పూలందేవులు. ఏదో రోజు నీ తలకాయ నా తలకాయ తీసుకెళ్లి రైలు పట్టాలు పెట్టేస్తారు. వంద పెట్లు గూడ్స్ బండి పాన్ ఆరనేసుకుంటూ స్పీడ్గా వచ్చేసి మన తలకాయ మించి ఎక్కేస్తుంది. రెండు తలకాయలు లక్ష్మీ బొమ్మల బడేలు పేలి రెండు తలకాయలు పక్కనే ఉండి కికికికికికి నవ్వుకుంటాయి.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారే?
నాది కూడా దక్కొచ్చాను. ఎక్కడ ఊరేగొస్తున్నారు?
ఉద్యోగానికి వెళ్ళొస్తున్నాం.
ఉద్యోగానికా?
ఉద్యోగానికా? అలా మొహం మీద కూర్చుంటూ సమాధానం చెప్తుంటే చూస్తూ ఊరుకుంటావేటే, సిగ్గులేదు?
ఒసేయ్ నిన్ను
చెయ్యి ఎత్తామంటే మళ్ళీ ఎత్తడానికి చెయ్యొండదు. మాకు తిండి పెట్టడం దండగా నవ్వు కదూ. ఇదిగో ఈ ముప్పై రూపాయలు తీసుకొని మడిచి జోబులో పెట్టుకో.
ఏమయ్యా, నీ పెళ్ళ అంత చీప్గా పెంట మీద ఏకని చూస్తే చూస్తుంటే చూస్తూ ఊరుకుంటావేటే, సిగ్గులేదు?
నన్నా ఏంటే?
ఇదిగో, నా మెల్లో తాళి కట్టిన పాపానికి ఒక టెన్ను, నాకు తిండి పెట్టినందుకు ఒక టెన్ను, నీకు మీ అమ్మకు దండగా తిండి పెట్టినందుకు ఒక టెన్ను, టోటల్ గా థర్టీ రూపీస్ మింగు.
మరి దానికో?
ఏయ్, నీ డబాయింపు డబ్బా కబుర్లు నా దగ్గర కాదు. ఈ రోజు నుంచి నేనో రోజు ఇల్లు తుడిస్తే నువ్వో రోజు ఇల్లు తుడవాలి, నేనో రోజు బట్టలు ఉతికితే నువ్వో రోజు బట్టలు ఉతకాలి, నేనో రోజు వంట చేస్తే నువ్వో రోజు వంట చేయాలి.
నేను ఇల్లు నేను
ఆ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది, నా పర్మిషన్ లేకుండా నా పక్కలో నువ్వు పడుకోకూడదు.
ఏమిటిది? అవ్వా,
తమ్ముడు మొహం ఏమిటి అలా ఉంది, మాడిపోయిన మినపట్లాగా?
బుద్ధి పోనించుకోలేదు. మాడిపోయిన మినపట్టు కాదు, అరిపోయిన చీపురు కడని చెప్పు. ఏ తమ్ముడనే నీ పిల్ల జై కొట్టిందా చీ కొట్టిందా?
చీపురు కట్టతో కొట్టిందా?
ముప్పై రూపాయలు సంపాదించి మన పిల్లలే మనల్ని ఎరగొట్టారు. తమ్ముడనే పిల్లం నెలకి మూడు వేల రూపాయలు సంపాదిస్తుంది. తుక్కు రేపేసి ఉంటుంది.
నా పెళ్ళం సంతతం పెట్టనందుకు నాకేం బాధ లేదు, కానీ ఇంతకాలం నా ఫుడ్ తిన్న మా డాడీయే వెన్నుపోటు పొడిచేశాడు. అందుకే నాకు వర్రీగా ఉంది.
వర్రీని కూడా కర్రీ అనుకుని సర్దుకుపోవాలి తమ్ముడు.
వాళ్ళింత తెగించడానికి కారణం ఏమైంటుందో తెలుసా?
ఏమై ఉంటుంది?
వాళ్ళ సంపాదన. దానికి స్పీడ్ బ్రేకర్ వేసేస్తే అప్పుడేం చేస్తారు?
పొయ్యి కింద నుంచి మంట లాగెత్తే నూనె లాగవుతుంది, చచ్చినట్టు మన దారికి వస్తారు.
బాత్రూమ్ లో పైప్ కట్టేస్తే ఏం పెట్టి కట్టుకుంటారు?
సో మనం రేపే వాళ్ళు పనిచేసే ఆఫీసుకు వెళుతున్నాం. వాళ్ళ మేనేజర్ని నాలుగు పీకి వాళ్ళ ఉద్యోగాలు డిస్మిస్ చేయమని అడుగుతున్నాం.
హలో, ఏంటి కరాటే ఫంక్షనా? ఇంతకాలం పోలీస్ ఆఫీసర్గా పనిచేసిన వాడిని నేను, తప్పకుండా వస్తాను, షూర్. మీరెవరయ్యా కూర్చునే కుర్చీలో కాళ్ళు పెట్టి నిలబడ్డారు? కాళ్ళు తీసి బుద్ధిగా కూర్చోండి ప్లీజ్.
చా, ఈ ప్లీజులు ఫీజులు మా దగ్గర కుదరవు. మర్యాదగా మా ముగ్గురు పెళ్ళాలకి ఊస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చే.
Mister, give respect and take respect.
ఏంటి నీతో రెస్పెక్ట్ ఇచ్చేది? గేరు బాత్స్ మీసం టచ్ చేసి అవతల పారేస్తానంతే.
నీ డ్రైనేజ్ పగలగొట్టక ముందే మా పిల్లలు
కళ్యాణి కస్తూరి కవితల ఉద్యోగాన్ని కత్తి పేరుతో కోసవతల బారి లేదా?
ఓహో, ఇప్పుడు అర్థమైంది మీరెవరో, మీ ఇష్టం ఏమిటో.
ఏం అర్థమైంది నీతు? నీ హిస్టరీను నా ఆటోబయోగ్రఫీ.
అదేం కాదు, మీరు ముగ్గురు వాళ్ళ మొగుళ్ళని.
ఎస్, మీ ఇంటి మొగుళ్ళం.